ఇప్పుడు బైబిలు నేను ఎదురు చూసేటట్లుగా ఉండదు. ఒకసారి ఒక ఆయన అంటూ ఉన్నాడు, ఏమంటున్నాడంటే అసలు ఇదంతా ఎందుకండి, దేవుడు తాను రాయించాలనుకున్నటువంటి విషయము యేసు దేవుడు ఆరాధనకి పాత్రుడు అని రాస్తే అయిపోయేది కదా అంటే, నువ్వు అడిగినట్లుగా రాయడు. ఇప్పుడు ప్రపంచంలో కోటాను కోట్ల మంది ప్రజలు ఉన్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా కోరుకుంటారు. వాళ్ళు కోరుకున్నట్లుగా దేవుడు రాయడు. దేవుడు రాసినట్లుగా నువ్వు దాన్ని అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈరోజు మనుషులు ఏమి ఎదురు చూస్తూ ఉన్నారంటే, నాకు ఎలాగైతే అవసరమో లేదా నేనేం కోరుకుంటున్నానో దేవుడు అట్లు ఇవ్వమను అని అంటున్నారు. దేవుడు ఇవాళ 2025వ సంవత్సరంలో క్రొత్తగా నీ కొరకు మరలా బైబిల్ రాసి ఇవ్వడు. ప్రపంచమంతటికీ కూడా ఒకటే వాక్యము, దాన్ని నువ్వు అర్థం చేసుకోగలిగితే చేసుకోలేకపోతే మానే. అంతేగాని అట్లా రాయమను ఇట్లా రాయమను అట్లా రాస్తేనే నేను అంగీకరిస్తాను అని చెప్పేసి అంటే, నువ్వు అంగీకరించడానికి నువ్వు బాసులాగా ఉన్నావా లేకపోతే నువ్వు దాసుడిలాగా ఉన్నావా? అట్లా రాయమను అని చెప్పేసి నువ్వు అంటున్నావు అంటే నీకు అర్థమవుతుందో లేదో, నువ్వు యజమాని, ఆయనేమో చిత్తమయ్యా అట్లా రాసి మీకు ఇంకో బైబిల్ ఇస్తానయ్యా అని చెప్పేసి ఆయన తెచ్చి ఇవ్వాలి నీకు. నిజంగా ఈ మనుషుల యొక్క ఆలోచన ఎట్లుందో చూడండి. ఇప్పుడు యజమాని ఆజ్ఞాపిస్తాడు అంతే కదా, దాసుడు దానికి లోబడతాడు. దేవుడు యజమాని అయితే ఆయన రాసిన దాన్ని నువ్వు చిత్తమని తీసుకొని నువ్వు దాన్ని అర్థం చేసుకోవటానికి నువ్వు ప్రయత్నం చేయాలి. అంతేగాని ఇట్లా రాయమను అని చెప్పేసి నువ్వు ఆయన శాసించకూడదు. శాసించడానికి మనం యజమానులం కాదు. కాబట్టి బైబిల్ను మనం గమనించినప్పుడు బైబిల్లో ఆయన ఏదైతే రాశాడో ప్రపంచం అందరికీ కూడా, అందరికీ అది భూమి పుట్టిన మొదటి నుంచి కూడా దేవుని మాటలు అందరికీ ఒకే విధంగా ఇవ్వబడ్డాయి. ఇంకా మనం గమనించినట్లయితే ప్రతి భాషలోకి అది తర్జుమా అవుతూ వెళ్తూ ఉంది. కానీ మూలం అనేటువంటిది ఒకటే ఉంది. మనం గమనించినప్పుడు ఒక్కొక్క లాంగ్వేజ్, ఒక్కొక్క ప్రాంతానికి ఒక రకమైనటువంటి నేపథ్యం ఉంటుంది. కానీ ఆయా నేపథ్యాన్ని బట్టి దేవుడు తన మాటలేమీ మార్చలేదు, అందరికీ ఒకే విధంగా ఉంటుంది. ఒకసారి మీరు గమనించండి, పాత నిబంధన హెబ్రీ భాషలో వ్రాయబడినటువంటివి తెలుగులో తర్జుమా చేసినప్పుడు కొన్నిసార్లు ఆ సటైరికల్గా మాట్లాడినటువంటి మాట కూడా సటైర్లాగా అనిపించదు. మీరు ఏలియాని గురించి చూసేటప్పుడు ఏలియా బయలు ప్రవక్తల దగ్గర ఒక సవాలు విసురుతూ ఉంటాడు, ఎవరు దేవుడో తెలుసుకున్నారమ్మని చెప్పేసి. మొదట మీరే మీ దేవుడిని పిలవండి, మీ బయలుని పిలవండి అని చెప్పేసి అంటే వాళ్ళు బయలారా బయలారా అని చెప్పేసి మొదలు పెడతారు. మొదలుపెట్టినప్పుడు మధ్యాహ్నం అయిపోతుంది, పొద్దుడు మొదలు పెడితే మధ్యాహ్నం అయింది రాలేదు, సాయంత్రం అయితే రాకపోతే ఈలోపు ఏలియా మీ ఎక్కడైనా నిద్రపోతున్నాడేమో లేపండి అని చెప్పేసి అంటాడు. ఏమన్నా ప్రయాణంలో ఉన్నాడేమో, మీ కేకలు వినపడటం లేదా, ఇంకొంచెం గట్టిగా కేకలు వేయండి. వాస్తవంగా వీటన్నింటినీ మనం గమనించేటప్పుడు ఇదంతా కూడా హీబ్రూ సటైర్ ఇదంతా కూడా. కానీ తెలుగులో చదివేటప్పుడు సీరియస్గా చదివేటువంటి వాళ్ళకి అది సటైర్లాగా అనిపించదు. ఒకసారి చూడండి, తెలుగులో వాళ్ళు మనం జోకేసుకొని నవ్వామనుకోండి, పక్క భాష వాళ్ళకి ఏం అర్థం కాదు. ఒకసారి ఇంగ్లీష్ వాళ్ళు వస్తూ ఉంటారు, వాళ్ళు జోకేసి నవ్వుతుంటారు, వాళ్ళ జోకు జోకులాగా కూడా అనిపించదు.
మనం అలా సీరియస్గా చూస్తూ ఉంటాం. ట్రాన్స్లేట్ చేసి ఆయన జోకు నవ్వండి అంటాడు, అనగానే ఒక్కసారి నవ్వుతారు. అది జోక్ అర్థమై నవ్వలేదు, జోకు నవ్వండి అంటే నవ్వాలి కదా అని నవ్వారు అంతే. కాబట్టి మనకేంటంటే ఒక భాషలో ఉన్నటువంటివి ఆ భాషలోనే, ఇప్పుడు ఒక భాషలో సటైర్ ఆ భాషలోనే సటైర్ లాగా అనిపిస్తుంది, వేరొక భాషలోకి మారిన తర్వాత అది అట్లా అనిపించదు. అయినప్పటికీ కూడా దేవుడు ప్రపంచంలో అన్ని భాషలకు కూడా ఒకటే మూలాన్ని ఇచ్చాడు. అంతేగాని ఒక్కొక్క భాషలో ఒక్కొక్క రకంగా ఆయన వ్రాయించి తన యొక్క మాటలను బైబిల్ ఇవ్వలేదు. కాబట్టి నాకు ఇలా కావాలి అలా కావాలని నువ్వు కోరుకుంటే నువ్వు కోరుకున్నట్లల్లా వండి పెట్టడానికి ఇదేమి వంట కాదు. ఇప్పుడు వంట ఉందనుకోండి, ఒక రా మెటీరియల్ చికెన్ తెచ్చుకుంటే మీరు చికెన్ పులుసు పెట్టుకోవచ్చు, చికెన్ కూర చేసుకోవచ్చు, చికెన్ ఫ్రై చేసుకోవచ్చు, రకరకాల కొన్ని వందల వంటకాలు చేసుకోవచ్చు. రా మెటీరియల్ ఇచ్చేసి దేవుడు మనల్ని మార్చమనలేదు. దేవుడు ఒకే విధంగా ఇచ్చాడు, ఇచ్చిన విధంగానే దాన్ని మనం స్వీకరించవలసినటువంటి అవసరం ఉంటుంది. అందుకనే ఇక్కడ అధ్యయనం అనేటువంటి చాలా ఇంపార్టెంట్. బైబిల్ని గురించి మీరు కనుక గమనించినట్లయితే బైబిల్ని చాలా జాగ్రత్తగా చదవటానికి సమయం అనేటువంటిది పడుతుంది. అదేం చిన్న విషయం కాదు.